గంజాయి గూండాలను కఠినంగా శిక్షించాలి. nellore కల్లూరుపల్లిలో పెంచలయ్య హత్య కారణమైన గంజాయి గూండాలను కఠినంగా శిక్షించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్లో బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యువతను చెడు మార్గాల వైపు వెళ్లకుండా పెంచలయ్య వారిని వ్యాపారాల సామాజిక కార్యక్రమాల వైపు తీసుకెళ్లడంతో గంజాయి వ్యాపారం చేస్తున్న అక్కడ స్థానికంగా ఉన్న గూండాలు తమకు అడ్డుగా ఉన్నారని పెంచలయ్యను అత్యంత దారుణంగా నరికి చంపడానికి ఖండించారు. జిల్లాలో ఎక్కడ కూడా గంజాయి మాదక ద్రవ్యాలు లేకుండా అన్ని రాజకీయ పార్టీలు కలిసికట్టుగా అంతం చేయాలన్నారు.
నెల్లూరులో ఈటీ కాలంలో ఒక గంజాయి బ్యాచి మా కార్యకర్త ప్రజానాట్య మండలి కళాకారుని వాళ్ళకి అడ్డంగా ఉన్నాడని దారుణంగా చంపి పోవడం జరిగింది. ఆ పెంచలయ్య ఆ అక్కడ గ్రామ కమిటీ ఏర్పడి ఇక్కడ గంజాయి అమ్మకూడదు, సారాయి అమ్మకూడదు, అట్లాగే ఎటువంటి దురాటం పోకుండా ఒక అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతోనే అక్కడ అందరినీ ఉత్తేజపరిచి దానికి దూరంగా చేయాలని ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే ఈ కామాక్షమ్మ ఎవరో కానీ వీడు ఉంటే మన ఆగడాలు సాగవు, ఇతన్ని ఏదో విధంగా అంతం చేస్తే గానీ మనం మన కార్యక్రమంలో సాగాలని ఉద్దేశంతోనే దారుణంగా చంపేశారు. దాని మద్దతుగానే nellore జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఈ బంద్ పాటిస్తున్నాం. ఈ ఎవరైతే చంపారో వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ గుండాల్ని అరెస్ట్ చేశారు అరెస్ట్ చేశారని పోలీసులు చెప్తున్నారు. వాళ్ళకి తగిన శిక్ష విధించాలని మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి న్యాయం ఆ పెంచలే కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీకి వాళ్ళ అనుమతితో దీర్ఘకాలం పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. ఆయన మా మృతికి మా టౌన్ కమిటీ తరఫున జోహార్లు అర్పిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
ఒక శక్తి లాంటి వాడు. మన డివైఎఫ్ఐ నుండి రెండు సంవత్సరాల క్రితం రిలీవ్ చేసుకుని అలానే ప్రజానాట్య మండలి తరఫున ఇక్కడ పనిచేస్తున్నాడు కల్లూరుపల్లి. అతను ఒక మాఫియాను అరికట్టాలనే ఉద్దేశంతో యువతను కూడగట్టి అక్కడ ఒక యూనిట్ పెట్టి ఒక శక్తిలాగా మారి అక్కడ ఉండేటువంటి కాంక్షమకి వ్యాపారాన్ని దెబ్బతీయాలని, అక్కడ ఉండే యువతని కాపాడాలని ప్రయత్నించాడు. అతన్ని ఉంటే మన వ్యాపారం జరగదు అని చెప్పి ఉద్దేశంతో ఆమె గోడాన్ని పెట్టి అతన్ని అతి కిరాతకంగా దారుణంగా హతమార్చింది. ఆమె ఆ యొక్క బృందాన్ని ఎంతమంది శిక్షించేంత వరకు.
పెంచలయ్య గారి సంతాప సూచకంగా ఈ రోజు జిల్లా వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ బంద్కు పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈ రోజు మన ఈ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఈ బస్టాండ్ ప్రాంతంలో బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ గంజాయి ముఠ ఆగడాలని అరికట్టాలని ఈ బంద్ నిర్వహిస్తా ఉన్నాం. జిల్లాలో నానాటికి గత కొద్ది కాలంగా గంజాయి ఆగడాలు ఎక్కువైపోయినాయి. వీటి వెనకాల రాజకీయ రాజకీయ ముఠాల అండదండలు ఉన్నాయి. వీటిల్ని పోలీసులు కఠినంగా అణిచివేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ బంద్ను ఉద్దేశించి మన మండల కార్యదర్శి శ్రీనివాసరావు గారు మాట్లాడతారు.
పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. పెంచలయ్య ఒక వ్యక్తి కాదు, శక్తి. ఎందుకంటే ఈ జిల్లాలో మాదక ద్రవ్యాలు నేరుగా వేల కోట్ల రూపాయల మాదక ద్రవ్య వ్యాపారం ఈ జిల్లాలో జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఎందుకు మనం చెప్పాల్సి వస్తుందంటే, కామాక్షి అనే ఇంట్లోనే ఇరవై ఐదు లక్షలు విలువైనటువంటి మాదక ద్రవ్యాలు లభ్యమైనవి అంటే, ఇక ఈ జిల్లాలో విశాఖపట్నం నుంచి nellore జిల్లా వరకు అత్యంత రహస్యంగా ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు బస్సుల్లో ఒక రవాణా వ్యవస్థ జరుగుతుందనేది మన పోలీసు వర్గాలు కూడా గుర్తించాయి. కాబట్టి ఈ రకంగా జరుగుతున్నటువంటి గంజాయి అక్రమ రవాణా గురించి పెంచలే అనేక మార్లు పోలీసు వారికి కూడా తెలియజేయడం జరిగింది. ఆయన గమ్మునుండకుండా అక్కడ ఒక ఆర్గనైజేషన్ పెట్టి డివైఎఫ్ఐ ప్రజానాట్య మండలి పేరుతో ప్రజల్ని కౌన్సిలింగ్ చేస్తూ ఉత్తేజపరుస్తూ మాదక ద్రవ్యాల జోలికి పోవద్దని అనేక మార్లు ఆయన చెప్పారు. ఆయన మీద కక్ష కట్టినటువంటి కామాక్షి అండ్ గ్రూపు ఆయన్ని లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఆయన పసి బిడ్డల్ని స్కూల్ దగ్గర నుండి తీసుకొస్తుంటే అత్యంత దారుణంగా.